గోవింద కోటి.
మా పాప ఇట్లా తిరుగువా.
అది రాజేష్ అన్న, ఇటు నువ్వు ఈ పక్కకు వచ్చి తీసుకో, అందరు తీస్తారు.
బుక్ లేదా?
ఎన్ని రోజులు రాసింది? ఎన్ని డేస్ రాసింది?
6 months.
6 months రాసింది.
మీరు మామూలు దర్శనం అంటే
దర్శనం ఇస్తారు కదా.
ఎప్పుడు పోయినారా?
నిన్న సాయంత్రం.
అవునా? ఇది కాంట్రవర్సీ చేసేయచ్చు.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு. திருவேங்கடமுடையானின் திருவடிக்கும் அவனுடைய கைங்கரியத்திற்கு மட்டும்.
Tirumala don't use for Srivari Darshan. ತಿರುಮಲೆಯಲ್ಲಿರುವ ಹೂವುಗಳೆಲ್ಲವೂ ಪರಮಾತ್ಮನ ಸೇವೆಗಾಗಿ ಮಾತ್ರವೇ ವಿನಿಯೋಗಿಸಲ್ಪಡುತ್ತವೆ. ಆದ್ದರಿಂದ ಮಹಿಳಾ ಭಕ್ತರು ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಹೂವುಗಳನ್ನು ಮುಟ್ಟುಕೊಳ್ಳಬಾರದು. ఓం నమో వెంకటేశాయ.
பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு. அவனுடைய கைங்கரியத்திற்கு மட்டுமே பயன்படுத்தப்பட வேண்டும். பெண் பக்தர்கள் மலர்களை தலையில் சூட்டிக் கொள்ளவோ என்று அறிவுறுத்தப்படுகிறது. ஓம் நமோ வெங்கடேசாய.
పుష్పములు కోయుట మరియు ధరించుట చేయకూడదని భక్తులకు తెలియజేయడమైనది. ఓం నమో వెంకటేశాయ.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு. திருடைய கைங்கரியத்திற்கு மட்டுமே பயன்படுத்தப்பட வேண்டும். பெண் பயன்படுத்தக்கூடாது என்று அறிவுறுத்தப்படுகிறது.
నాయనా శివ.
Sir sir.
నా కొద్దిగా sir, 1 second sir.
Yes, book తీసుకోండి.
సార్, ఒక బుక్ అట్ట, బుక్ అట్ట పట్టుకోండి సార్, ఒక బుక్. Okay sir.
Appreciations and also name. చూడండి, నేమేం తెలుగు వచ్చా?
రాజేష్ అన్న, కొద్దిగా వెనక్కి రా.
భలే టయానికి వచ్చినాను, భలే టయానికి వచ్చినాను. ఆ రోజు నువ్వు ఫోటో తీసిన నాకు పంపావు, పంపించినావా? నాకు పంపలేదు ఎవరు. సెల్ కనుక్కున్నాను.
నిలబెట్టా కాదు.
అటాచ్ ఫ్యామిలీతో వచ్చాను, కళ్యాణ్ అలాగా నడుచుకుంటూ వచ్చాను.
వన్ సెకండ్ వస్తాను.
ఏమే సూర్యుడు ఉన్నాడా? ఏం లాభం?
ఏ సుహాస్, సుహాస్.
అయ్యా ఆపేసి పర్లేదు కానీ మాకు డ్యూటీ కూడా చూడాలి కదా. మీ డ్యూటీ మీ వాళ్ళే మాట్లాడించింది. మాకేమన్నా తెలుసు?
బాగానే.
మామూలుగా
అది ఆ మొబైల్కి ఈవినింగ్ రేపు పంపిస్తా, ఈరోజు పంపిస్తా.
మొబైల్
ఆఫీసులో ఈరోజు పంపిస్తా. ఆ నెంబర్ ఇచ్చే పేపర్.
రామకోటి ఏ రకంగా అయితే గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో ఆ రకంగానే గోవింద కోటి రాసి విద్యార్థులల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవింద కోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు, యువతులకు VIP దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగుళూరు అమ్మాయి, తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప, ఈ రోజున గోవింద కోటిని రాసుకొని, అంటే 10,00,116 రాసినటువంటి వాళ్లకు దర్శనము కోటి రాసినటువంటి వాళ్లకు కుటుంబ మొత్తం అంతా కూడా విఐపి బ్రేక్ దర్శనము ఇస్తాము అని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా. ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు, ఒక ఆదర్శము. ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని ఆ స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది. భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఈ అమ్మాయికి ఉంటాయి.
చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, అందుకే రాయాలనిపించి రాశాను. మా దేవుడు జాస్తి, మా దేవుడు అంటే నాకు జాస్తి భక్తి.
అది ఎన్నిసార్లు రాసావు?
10,00,116, 1116.
ఏం చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్, కర్ణాటక పెద్దబళ్ళాపురంలో ఉన్నాం.
ఇది రాసావు కదా, ఎలా ఉంది?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఫస్ట్ నేనే రాసిండేది అని. అసలు థింకే చేయలేదు నేనే ఫస్ట్ అనేసి. సంతోషంగా ఉంది. దేవుని దర్శనం అయ్యా బాగా.
అంటే దేవుడి దర్శనం ఎలా అయింది? బ్రేక్ దర్శనం ఇచ్చారు.
సూపర్. అసలు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. దగ్గరగా చూశాను ఫస్ట్ టైం. అది నువ్వు ఇలా ఇలా ఎప్పుడు చూడలేదు అలా.
తిర్గా నిన్న ఇట్లా గోవిందనామ రాసిండము అని వచ్చిన తక్షణము వీళ్ళంతా చాలా.
జాస్తి సంతోషంగా ఉంది.